ఈరోజు మా ఇంట్లో ఎగ్గు కర్రీ తయారు చేసుకున్నాము. మీరు కూడా మేము చెప్పే విధానం బట్టి మీరు ఎగ్గు కర్రీ తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గుడ్డు కర్రీ అన్నంలో తింటుంటే ఆహా అనిపిస్తుంది. గుడ్డు కర్రీ ఎలా చేయాలనో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మమ్మల్ని ఫాలో కండి, మేము ఎలా చేస్తున్నామో మీరు అలాగే చేయండి. తయారీ విధానం చూద్దాం రండి. వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ముందుగా ఐదు గుడ్లు తీసుకున్నాము. మేము గుడ్లు ఉడకబెట్టే గిన్నె ఉంది, ఎలక్ట్రికల్ది, మేము దాన్ని వాడుతున్నాము. చూడండి, ముందుగా కొన్ని నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత పక్కనున్న తెల్ల ప్లేటు పెట్టండి. ఆ తర్వాత గుడ్లు అందులో ఒక్కొక్కటి బేర్చండి. బేర్చిన తర్వాత గుడ్లు ఒక్కొక్కటి ఆ గాడిలల్లో బాగా పేర్చుకోండి. ఒక్కొక్క గుడ్డు నిదానంగా, కింద పడితే పగిలిపోతాయి. జాగ్రత్తగా పేర్చుకోండి గుడ్లు. ఇప్పుడు మూత పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకున్న తర్వాత అట్లా కనపడతాయి మీకు ఆన్ అయిందని. ఇప్పుడు గుడ్లు ఉడకడం ప్రారంభమైనాయి. ఇగో చూడండి, బాగా ఉడుకుతున్నాయి గుడ్లు. ఇప్పుడు కర్రీలోకి కావాల్సినవి ఉల్లిగడ్డ ముక్కలు రెండు, ధనియాలు, తెల్లగడ్డ, కొబ్బరి, అల్లము, ఐదు టమాటాలు. ఇప్పుడు అల్లము తెల్లబాయి రోట్లో దంచుకుందాము. రోట్లో దంచుకోవడం వల్ల మంచి రుచి వస్తుంది. మీరు కూడా ఇలాగనే రోట్లో దంచుకోండి. ఇప్పుడు ధనియాలు, కొబ్బరి, అల్లం పేస్టు అవి మళ్ళీ కలిపి దంచుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని మూడు చెంచాలు నూనె వేసుకుందాము. నూనె బాగా మరిగిన తర్వాత రెండు నిమిషాలకు నూనె బాగా వేడైంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు నూనెలో వేద్దాము. ఉల్లిగడ్డ ముక్కలు నూనెలో మగ్గుతున్నాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తము బాగా కలపండి. అల్లం పేస్ట్ కూడా బాగా మగ్గింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్నాక బాగా కలపండి.
ఈ విధంగా అయితే బాగా మగ్గుతున్నాయి టమాటాలు. చూడండి ఎట్లా మగ్గుతున్నాయో, ఆ విధంగా మగ్గించుకోవాలి టమాటాలు. ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకుందాము. టమాటాలు మగ్గినాక పసుపు వాటిల్లో కలిపే విధంగా మొత్తం కలిపుకోండి. టమాటా ఎంత మగ్గితే అంత రుచి వస్తుంటుంది గుడ్డు కర్రీ. ఆ విధంగా మొత్తము మళ్ళా చక్కగా అనుకోండి. చూడండి ఎట్లా మగ్గుతుందో టమాటాలు. పసుపు టమాటా వేసినాం కదా, బాగా మగ్గుతుంది. ఇప్పుడు రెండు చెంచాలు సాల్ట్ వేసుకుందాము. ఎవరికి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మాకైతే రెండు చెంచాలు వేస్తే మాకు సరిపోతుంది సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత ఆ విధంగా మళ్ళా గరిటెతో తిప్పండి మొత్తము. రెండు చెంచాలు కారం కూడా వేద్దాము. కారం వేసి మొత్తము మళ్ళా గంటితో కలిదిప్పండి. కారం వేసుకున్నాక ఐదు నిమిషాలకు బాగా మగ్గింది. ఇప్పుడు మసాలా వేసుకుందాము. ధనియాలు, తెల్లగడ్డ, అల్లం పేస్టు మొత్తం కల్ కలిపి దంచుకున్నాం కదా రొట్లో, అది ఇప్పుడు కూరలో యాడ్ చేద్దాము. కూరలో యాడ్ చేసుకొని మొత్తము గరిటెతో తిప్పండి. మొత్తము కూర మొత్తము కలిదిప్పండి. ఇప్పుడు మొత్తం కలిదిప్పుకున్నాక ఈ విధంగా అయితే మసాలా మొత్తం కర్రీకి పట్టుతుంది. ఇప్పుడు గుడ్లు యాడ్ చేసుకుందాము. మనం ఉడకబెట్టుకొని పొక్కు తీసుకొని శుభ్రంగా మళ్ళీ నీళ్ళల్లో కడిగి ఆ గుడ్లు ఇప్పుడు కూరలో యాడ్ చేద్దాము. యాడ్ చేసి మొత్తము గుడ్డు చెదరకుండా కలిదిప్పండి. ఆ విధంగా కలిదిప్పిన తర్వాత ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాము. మీరు కావాలనుకుంటే గట్టిగా చేసుకోవచ్చు, రసం కావాలనుకుంటే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు మనము. గుడ్డు కర్రీ అయితే సూపర్గా టేస్ట్గా వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. మీరు కూడా మాలాగా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మగ్గించుకుందాము. మగ్గించుకున్న తర్వాత ఇట్లా నూనె పైకి వస్తుంది. బాగా మగ్గిన తర్వాత కూర చూడండి, ఎగ్గు కర్రీ ఎట్లా ఉందో సూపర్గా ఉండాది. చూడండి, టేస్ట్ కూడా భలే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఎగ్గు కర్రీ తయారు చేయండి. నేను చెప్పిన విధంగా ఫాలో కండి. మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో కండి.